సూర్యగ్రహం ఒక సంవత్సరం తర్వాత తన స్వక్షేత్రమైనటువంటి సింహరాశిలో స్థితి పొందడం వల్ల 17 సెప్టెంబర్ 2025 వరకు నెల రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు, అదేవిధంగా ఒక్కో రాశి వారికి ఏ విధంగా ప్రభావాన్ని చూపిస్తారు, రెమెడీస్ ఏవి చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా చూద్దామండి. ధనుస్సు రాశికి అధిపతి గురుడు. ధనుస్సు రాశిలో మూల 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ ఎలా ఉండబోతుందో చూద్దామండి. మీ యొక్క రాశాధిపతి గురుడేమో మిథునంలో ఉన్నారు, బాగానే ఉంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది రవి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి భాగ్యాధిపతి, అదృష్టాధిపతి మీ అదృష్ట స్థానంలోకి భాగ్యంలోకి వస్తున్నారు. సో నవమాధిపతి జూలై 16 నుండి ఆగస్టు 16 వరకు కూడా అష్టమంలో ఉన్నాడు. లక్కు దగ్గర దాకా వచ్చి పోవటం, ఏదో తన్నుకుపోయినట్టుగా అంత అనుకూలించినట్టుగా ఉంటుంది, చివరిలో మాయమైపోతూ ఉంటుంది, డిలే అవుతుంది. అలాంటివి కాకుండా ఈ మాసంలో ఆగస్టు 17 నుంచి సెప్టెంబర్ 17 మధ్యన పాజిటివ్గా ఉంటుంది. మీ యొక్క భాగ్యం వృద్ధి చెందుతుంది. ధార్మిక కార్యక్రమాల యందు బాగా పార్టిసిపేట్ చేయడం, భక్తి ఆధ్యాత్మికత విషయాల్లో పాలు పంచుకుంటారని చెప్పొచ్చు. గురువుల సహాయం దొరుకుతుంది. రాశాధిపతి గురుడు శుభగ్రహం రాశి మీద దృష్టి పెట్టారు. సో భాగ్యాధిపతి కూడా భాగ్యంలోకి వచ్చాడు కాబట్టి గురువుల సహాయం, పెద్దవారి సపోర్ట్ దొరుకుతుంది. తల్లిదండ్రుల యొక్క, గురువుల యొక్క బ్లెస్సింగ్స్ మీరు అందుకుంటారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే 9లో రవి కేతు కలిసి ఉన్నారు కాబట్టి పితృ కార్యక్రమాలు, పితృపూజ బాగా చేసుకోవాలండి. అదేవిధంగా శ్రీకృష్ణ భగవానుడు అభివర్ణించాడు గీతలో ఏంటంటే, సూర్యుడికి ఆత్మజ్ఞానం బోధించింది నేనే ఆ జ్ఞానాన్ని అని చెప్పబడుతుంది. కాబట్టి భాగ్యంలోకి వచ్చాడు కాబట్టి సో గీతా పఠనం లేదా వినటం కానీ చదవటం కానీ చేస్తూ ఉంటే మంచిదండి. తండ్రి గారి ఆరోగ్యం కనుక బాగలేకపోతే వారి బాగోగులు, వారి ఆరోగ్యం అన్ని రకంగా మీరు చూసుకోవడం వల్ల కూడా సో మంచిదే అని చెప్పాలి.